పల్నాడు జిల్లా Chilakaluripet Andhra Pradesh industrial development corporation మాజీ డైరెక్టర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిలకలూరుపేట నియోజకవర్గ సమన్వయకర్తగా కొనసాగి వైకాపా అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేయడానికి రంగం సిద్ధం చేసుకున్న మల్లెల రాజేష్ నాయుడు వైకాపాను వీడి శుక్రవారం తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ప్రత్తిపాటి పుల్లారావు ఆధ్వర్యంలో హైదరాబాదులో పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి naralokesh సమక్షంలో మల్లెల రాజేష్ తెలుగుదేశం పార్టీలో చేరారు. naralokesh రాజేష్కి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
రాజేష్తో పాటు ఇరవై ఐదు మంది చిలకలూరిపేట నియోజకవర్గ కీలక నేతలు వైకాపాకు రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీ కండవాలు కప్పుకున్నారు. తెలుగుదేశం పార్టీలో చేరిన వారిలో ఎడ్లపాడు మండల జడ్పీటీసీ సభ్యులు Mukta Vasu, Chilakaluripet municipal vice chairman Kolisetti Srinivasarao, municipal కౌన్సిలర్లు తులం సుధాకర్, చెమిటిగంటి పార్వతీదేవి, బిట్రా రాజేంద్ర ప్రసాద్, షేక్ జమీలా, జాలాది సుబ్బారావు, వైసీపీ మైనార్టీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బేరింగ్ మౌలాలి, ఎస్సీ సెల్ రాష్ట్ర నాయకులు పంగులూరి వెంగళరాయుడు, వైకాపా సీనియర్ నాయకులు గాలి బుచ్చయ్య, బీసీ సెల్ పట్టణ అధ్యక్షుడు గుంజి వీరాంజనేయులు, వైసీపీ ముఖ్య నాయకుడు ఎంవి రత్నారెడ్డి, మహిళా విభాగం పట్టణ అధ్యక్షురాలు యాదాల సుజాత, బుక్కాపురం సర్పంచి అల్లం ఆంజనేయులు, విద్యార్థి విభాగం నాయకులు నాగూర్, ఇక్బాల్, గౌసులు, సీనియర్ నాయకులు రామిశెట్టి తాండవేశ్వరరావు, తోటా సీతయ్య, కోటా నాగపూర్ణచంద్రరావు, గుంజీ బాజీలతో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరిన వారిలో ఉన్నారు.